సన్నుతించుము. ఏం చేయాలంటే మన ప్రాణము, మన శరీరము, మన కుటుంబము, మన పిల్లలు, భార్య, భర్త, అందరూ తల్లిదండ్రులు ఎక్కడ దేవుని ఏం చేయాలంట? సన్నుతించాలి. సన్నుతించకుండా వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళని వదిలేసి, వాళ్ళు జీవించేటట్టు జీవించలే అనుకుని వదిలేస్తే దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, వాళ్ళు భ్రష్టులు అయిపోతారంటండి, తిరుగుబోతులు అయిపోతారంట, అనాథలుగా వెళ్ళిపోయే జీవితాలు జీవిస్తారంట. దేవునికి వాక్యం చెప్తా ఉంది. ఇంట్లో కూర్చోబెట్టుకొని వారికి వాక్యం చెప్పి, బైబిల్ చదవని చెప్పి, ప్రార్థన చెప్పి, పాటలు పాడమని చెప్పి వాళ్ళకి వాక్య ఉపదేశం చేసినప్పుడు వాళ్ళు ఆశీర్వదించబడతారు కానీ, వాళ్ళు దీవించబడతారు. కానీ ఒకవేళ వాళ్ళు చదువుకొనిలే, వాళ్ళు వెళ్ళిపోనిలే, బాగున్నారులే, బాగున్నారంటే ఒక దినానికి వచ్చాక నీ చేతికి అందకుండా వెళ్ళిపోతారని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. అందుకే దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని చెప్తున్నారు సార్? ఇదిగో.